Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు మనతో పాటు ప్రొడ్యూసర్ అండ్ ఆర్టిస్ట్ చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. బెంగళూరు రేవ్ పార్టీ గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం సార్ని. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంది.
అదే
బెంగళూరు పోలీసులు 86 మందిని నిందితులుగా జత చేశారు. అందులో మన నటి హేమ గారు కూడా రేవ్ పార్టీలో పాల్గొని డ్రగ్స్ సేవించినట్టు మెడికల్ ఆధారాలు చూపిస్తూ ఈరోజు ఒక ఛార్జ్ షీట్ రిలీజ్ చేశారు సార్.
ఇప్పుడు అది ఎట్లా ఉందంటే వినటానికి కూడా వింతగా ఉంది. ఇప్పుడు అదే హేమకి డ్రగ్స్ మీద టెస్ట్ తీశారు, అప్పుడు నెగిటివ్ వచ్చింది. అప్పుడు నెగిటివ్ వచ్చింది, మళ్ళీ వీళ్ళేమో మెడికల్ రిపోర్ట్ అంటున్నారు. ఏది వాస్తవం ఇందుట్లో? ఏది వాస్తవం? అక్కడ ఏదో మొత్తం అక్కడ క్రికెట్ బెట్టింగ్ గ్రూపు, ఈ అక్కడ లోకల్ వాళ్ళు డాన్సర్స్, ఇదేది పబ్బులో డాన్స్ చేసే అమ్మాయిలు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఎవరినో సేవ్ చేయటానికి ఎటు డైవర్ట్ చేయటం అన్నట్టు కనపడతారు. ఇప్పుడు హేమాది ఉంటే మరి ఆ రోజు రిపోర్ట్ ఎందుకు? మరి హేమ క్లీన్గా ఇచ్చారు కదా, పాజిటివ్ కాదు నెగిటివ్ అని వచ్చింది. సో మరి నెగిటివ్ వచ్చినప్పుడు ఇప్పుడు మరి వీళ్ళ దగ్గర ఎట్లా రిపోర్ట్ వచ్చింది? రెండు రిపోర్ట్లు వస్తాయి doctor. So it's a matter of confusion. వాళ్ళు ఛార్జ్ షీట్ వేసారు, ఏదో 80 మంది కాదు, అప్పుడు 65 మందిని చేసేమన్నారు, ఇప్పుడు 85 మంది ఛార్జ్ షీట్ వేసారు.
88 మందికి ఛార్జ్ షీట్ చేశారు సార్.
వాళ్ళు ఎవరు అసలు? ఒక హేమ పేరు చెప్తూ లాగి దాన్ని ఏదో ఒక ఆర్టిస్ట్ పేరు లాగేటప్పుడు కాస్త వాళ్ళు ఏదో పబ్లిసిటీ దొరుకుతుంది. ఆ 88 మంది ఎవరు? ఆ 88 ఏ political leaders, Karnataka political leaders యొక్క బంధువులు ఎవరు అందుట్లో? క్రికెట్ బెట్టింగ్ గ్యాంగ్ ఎవరు? ఈ మోడల్స్ ఎవరు? ఆ కన్నడ మోడల్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పేర్లు ఏంటి? వాళ్ళు ఏం చెప్పకుండా వాళ్ళ వాళ్ళు దాచుకుంటూ, మన మీడియాలో కాదు కదా వాళ్ళ మీడియా. మన మీడియా అంటే మనం ఎండేసుకోవడానికి మనం చాలా ముందుంటాం. మన తెలుగు మీడియా అంత మన వాళ్ళను మనం ఎండేసుకోవటానికి, మన వాళ్ళని మనం ఇదిగో తప్పు తోక అంటే ఇదిగో పులి అంటే ఇదిగో తోక అని మాట్లాడే పద్ధతులు మనం ఎండేస్తాం. వాళ్ళు వాళ్ళని కాపాడుకుంటున్నారు, వాళ్ళ మోడల్స్ కర్ణాటక మోడల్స్ కాపాడుకుంటున్నారు. వాళ్ళ కర్ణాటక మినిస్టర్స్ తాలూకు గ్యాంగ్ అని పేర్లు బయటికి రానివ్వకుండా ఉన్న 88 మంది దాంట్లో ఎవరు పేర్లు చెప్పట్లేదు. ఆ బెట్టింగ్ గ్యాంగ్ ఎవరు, ఆ గ్యాంగ్ ఎవరు తాలూకు, ఎవరు దీంట్లో ఉన్నారు, అవి ఏమి బయటికి రాకుండా ఉన్న హేమ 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 అంటే హేమ అని ఒక ఆర్టిస్ట్ పేరు చెప్తే వాళ్ళు ఆ ఆర్టిస్ట్ యొక్క పేరుని బట్టి వాళ్ళు ఏదో చేసేస్తున్నట్టు ఒక గొప్ప కార్యక్రమం అది జరుగుతుంది తప్పితే దాంట్లో నిజాయితీ కానీ నిజం కానీ కనపట్ల. ఎందుకంటే events, flow of events చూస్తా ఉంటే ముందు పట్టుకున్నారు, మోడల్స్ ఉన్నారన్నారు, ఐదుగురు మోడల్స్ పేరు ఎవరో చెప్పలేదు బిగినింగ్లో కూడా. బెట్టింగ్ గ్యాంగ్ని పట్టుకున్నాము, బెట్టింగ్ కోసం వచ్చామన్నారు, డ్రగ్స్ అన్నారు, డ్రగ్స్ ఎవరు సప్లై చేశారు?
దీంట్లో ఇంకోటి చూడొచ్చు సార్. అంటే కర్ణాటకకు సంబంధించిన పొలిటికల్ పేర్లు బయటికి రాకుండా ఉండడం కోసమే నటి హేమ గారిని హైలైట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అంతే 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 100% కరెక్ట్. అది మొదటి నుంచి కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లు బయటికి రాకుండా, కర్ణాటకకు సంబంధించిన పేర్లు రాకుండా, ఇదేదో కర్ణాటకలో ఆంధ్ర నుంచి వచ్చి అల్లరి చేస్తున్నారు అన్న ఒక కలర్ ఇవ్వటం కోసం అని, అక్కడ మేము శుద్ధ పూసలం బయట నుంచి వచ్చి చేస్తున్నారని ఒక వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటాం, వాళ్ళ స్టేట్ని వాళ్ళ మనుషుల్ని కాపాడుకుంటా జరుగుతుంది. ఎందుకంటే బిగినింగ్లో కూడా ఏం చెప్పారు, డ్రగ్స్ అన్నారు. డ్రగ్స్ మరి ఎవరు పెడ్లర్, ఎవరు డ్రగ్స్ సప్లై చేసినాడు, ఎవరు పట్టుకున్నప్పుడు మరి డ్రగ్స్ సప్లై చేసినాడు ఎవడు కావాలి కదా, వాడు స్టాక్ ఎవరి దగ్గర ఉందో పట్టుకున్నప్పుడు ఉండాలి కదా.
ఉమ్,
ఎయ్యి లేకుండా అయ్యి పేర్లు రావట్లా.
ఉమ్,
అవి అసలు దోషులు వాళ్ళు, డ్రగ్స్ సప్లై చేసిన వాడు, డ్రగ్స్ చేతిలో ఉంచుకున్న వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ హేమ దగ్గర డ్రగ్స్ దొరికినాయా? లేవు. హేమ డ్రగ్స్ తీసుకోలేదు, డ్రగ్స్ తీసుకుందని టెస్ట్ తీస్తే మరి నెగిటివ్ వచ్చింది.
ఈరోజు ఆధారాలు చూపిస్తారు.
ఈరోజు ఆధారాలు అంటున్నారు. ఇదే 3 నెలల తర్వాత మళ్ళీ, అంటే 3 నెలల తర్వాత ఎక్కడి నుంచి వచ్చినాయి ఆధారాలు వాళ్ళకి? ఎక్కడి నుంచి వచ్చినాయి? రిపోర్ట్ని హేమాకి జతపరిచారా? ఇవన్నీ ఛార్జ్షీట్ రేపు తేలుస్తుంది కోర్టులో. కోర్టులో అంత ఈజీ కాదు. వీళ్ళు ఏదో ఛార్జ్షీట్ వాళ్ళ వాళ్ళు కాబట్టి వాళ్ళ పేర్లన్నీ బయటికి రావాలి. వాళ్ళ పేర్లన్నీ బయటకు వచ్చి ఎవరు డ్రగ్ పెడలర్ ఎవరు, డ్రగ్ అమ్మినవాడు ఎవరు, డ్రగ్ హోల్డర్ ఎవరు, క్రికెట్ బెట్టింగ్ గ్యాంగ్ ఎవరు, ఆ పొలిటికల్ మనుషుల యొక్క కర్ణాటక పాలిటిక్స్ పొలిటికల్ పీపుల్ యొక్క బంధువులు ఎవరు, ఆ 88 మందిలో ఎవరెవరు ఏంటి, ఆ వివరాలు చెప్తే అప్పుడు మాట్లాడాలి. ఊరినే ఆ పేర్లన్నీ 88 88 వాళ్ళ వెనకాల బ్యాక్ డోర్లోకి పంపించేసి ఒక హేమాను పట్టుకున్నట్టు, హేమ అని సినిమా హీరోయిన్ పేరు చెప్పగానే కొంచెం పాపులారిటీ పబ్లిసిటీ వీళ్ళు చేస్తారు. అయితే పెద్ద డ్రామాగా కనపడుతుంది కానీ నథింగ్ is practical.
సార్ ఇంకోటి, Party నిర్వహించిన 9 మందిపై ఇతర సెక్షన్ కింద కేసులు నమోదు చేశారు. ఎన్డిపిఎస్ సెక్షన్ 27 కింద హేమని నిందితురాలుగా పేర్కొన్నారు. హేమతో పాటు హాజరైన మరో యాక్టర్కు డ్రగ్స్ నెగిటివ్ వచ్చినట్టు తెలిపారు. ప్రస్తుతం సమస్య పోయిందనుకున్న హేమ వ్యవహారం మాత్రం మళ్ళీ తెరపైకి వచ్చింది.
తీసుకొస్తున్నారు కావాలి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు చూడు, హేమతో పాటు ఎవరు ఆ నలుగురు పేర్లు ఉన్నాయా?
లేవు.
లేవు.
ఉమ్,
ఎందుకు లేవు? ఏ ఆ నలుగురు పేర్లు చెప్పచ్చు కదా, ఎందుకు చెప్పట్లా?
ఉమ్,
ఓన్లీ హేమ పేరు చెప్పడంలో ఒక ఆర్టిస్టు, వాళ్ళేమో మిగతా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కర్ణాటక
ఉమ్. సార్ ఇంకోటి, ఎన్పిఎస్ సెక్షన్ 27 అంటే ఏంటి సార్ అసలు?
అది నార్కోటిక్ దీని మీద అది యూజర్, అది యూజర్ కాదు, యూజర్ అంటే హోల్డర్.
ఆ, ఓకే.
హోల్డర్ అంటే దీంట్లో యాక్చువల్గా ఈ చట్టంలో ఏంటంటే తీసుకున్నవాడు ఓన్లీ not victim, వాడు విక్టిమ్ కింద వస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మినవాడు హోల్డర్, స్టాక్ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళే దోషులు.
ఓకే. ఉమ్,
తీసుకున్నవాడు వాడిని విక్టిమ్ కింద తీసుకుని వాడికి రీహాబిలిటేషన్ పంపిస్తారంటే వాడు శిక్షార్హుడు కాదు. ఇది ఈ చట్టంలో ఉన్న లొసుగు. ఆ లొసుగుతో ఇప్పుడు వీళ్ళంటే చట్టం ప్రకారం చేసేట ఆ నలుగురు ఈ అమ్మాయి దగ్గర వీళ్ళు సప్లై చేయటమో లేదా వీళ్ళ దగ్గర స్టాక్ ఉండటమో ఉండాలి. అవి లేవుగా మరి.
ఉమ్.
పోయినసారి ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్లో అమ్మాయి దగ్గర స్టాక్ ఉన్నట్టు అన్నీ సెర్చ్ చేశారు. ఆ అమ్మాయి సూట్ కేసులు లగేజ్లు ఏం దొరకలేదు, లేవు ఉన్నట్టు ఏం చెప్పలేదు, అప్పుడు చెప్పలా.
మరే సార్ ఇంకోటి, హేమ గారు అప్పుడు నేను అసలు పార్టీకే పోవాలని ఎలా చెప్పారు సార్?
ఆ అమ్మాయి పార్టీకి ఆ రోజు నైటే వచ్చేసింది.
ఉమ్, ఫస్ట్ వెళ్ళలే అని చెప్పింది.
అది చెప్పింది ఫస్ట్ ఇదే కాదు, వెళ్ళాను లేను అక్కడ, నైట్ వచ్చేసాను. ఆయన వాళ్ళు కూడా అన్నారు కొంతమంది నైట్ వెళ్ళిపోయారు, నైట్ వెళ్ళిపోయారు, మేము పొద్దున్న రైడ్ చేసేటప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు అని వాళ్ళే చెప్పారు.
నేను ఏరే ఆమె ఒకటి ఫామ్ హౌస్ నుంచి ఒక వీడియో పెట్టి నేను ఏరే ఫామ్ హౌస్ లో ఉన్న, అసలు బెంగళూరులో నేను లేను, నాకు సంబంధం లేదని చెప్పి అన్నారు.
అవును అవును లేను అవును.
కానీ మరి రేవ్ పార్టీలో ఉంది కదా ఈమె ఇప్పుడు.
రేవ్ పార్టీకి ఉంది ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళింది, వెళ్ళేసి వచ్చిందండి.
ఉమ్,
అది ఫంక్షన్ ఒక బర్త్డే పార్టీ అన్నారు.
ఉమ్, ఉమ్,
బర్త్డే పార్టీ అయినా పిలుస్తారు సెలబ్రిటీలు, పిలిచింది, ఏదో తెలిసిన వాడు వెళ్ళింది, వెళ్ళి వచ్చేసింది.
ఉమ్. ఓకే
వెళ్ళినప్పుడు ఎంట్రీలో ఉంటుంది కదా, సో వచ్చేసినప్పుడు ఎప్పుడు వచ్చేసి సంతకాలు పెట్టం కదా ఇక్కడ, వెళ్ళినప్పుడు ఎంట్రీలో పెడతారు కంపెనీ కనుక పెట్టింది. దాని ప్రకారం వెళ్ళింది వెళ్ళింది అన్నారు. మరి ఆ నైటే వచ్చేసింది. అది వాళ్ళు కూడా చెప్పారు, ఈఎంఐ వచ్చిందని చెప్పలేదు, కొంతమంది నైటే వెళ్ళిపోయారు అన్నారు.
okay
కొంతమంది రైడ్ చేసేటప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు, వచ్చిన వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు, ఒక 60 మంది ఎంతమంది దొరికారని చెప్పాడు.
సార్.
ఇవాళ వెళ్ళిపోయిన అమ్మాయిలు అమ్మాయి వెళ్ళిపోయింది. తర్వాత అక్కడ మర్నాడు తెల్లవారుజామున కేసు చేసి వచ్చినప్పుడు లేదు ఇక్కడే ఉన్నానని వీడియో చేసింది. సో అది అమ్మాయి తీసుకోలేదు అనేది కూడా క్లీన్గా రిపోర్ట్ వచ్చింది.
సార్ లాస్ట్గా
ఇవాళ ఎట్లా అమ్మాయి ఉందని కొత్త రిపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది?
హేమ గారు డ్రగ్స్ తీసుకున్నట్ట మీరు ఏం చెప్తారు అసలు?
అమ్మాయి డ్రగ్స్ తీసుకోలేదని చెప్తాను నేను, డ్రగ్స్ తీసుకోలేదని చెప్తాను.
ఉమ్, ఉమ్,
డ్రగ్స్ తీసుకోలేదు, ఫంక్షన్కి వెళ్ళింది, వెళ్ళినంత మాత్రాన తీసుకోవాలని ఫంక్షన్కి వందల మంది వస్తారు, ఏ 10 మంది తీసుకుంటారు.
అవును.
పబ్బులు కూడా ఉన్నాయి, పబ్బుల్లో అందరూ తీసుకుంటారా? తీసుకోరు. పబ్బులు తీసుకునేవాళ్ళు వెళ్ళి సరదాగా వెళ్ళి కూర్చునే వాళ్ళు ఉంటారు, డ్రింక్ తీసేవాళ్ళు ఉంటారు.
తీసుకోరు.
డ్రగ్స్ తీసుకునే వాళ్ళు దాంట్లో 100 మంది అక్కడ ఉంటే 10 మంది 5 మంది ఉంటారు. అంతేకాని అందరు వెళ్ళిన వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్నారని చెప్పారు. అట్లాగే అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళింది, పార్టీగా పిలిచారు, వెళ్ళింది. ఎంతోమంది పిలుస్తూ ఉంటారు సెలబ్రిటీ, ఇప్పుడు పిలిస్తే వెళ్తాం, అక్కడ ఏం చేస్తారో ఏంటో ఏం ఎవరికి అవసరం, వెళ్ళింది హలో చెప్పేసింది, భోంచేసి వచ్చేసింది. అది అక్కడ ఉన్న వాళ్ళందరినీ బ్లేమ్ చేయటం లాగా వాళ్ళు, అంటే వాళ్ళు ఈ కేసుని ఎవరినో కాపాడటానికి హేమాని టార్గెట్ చేస్తున్నారు.
ఓకే okay sir, thank you sir.
అది అంతకన్నా